అబ్బా అబ్బా ఏమ తిట్టుడా నిన్న గీనే బక్క జడ్సన్ అన్న. బట్టికి సిగ్గులేదు, యాదాద్రిలో కుంద కింద కూర్చోబెట్టినా సిగ్గు లేకుండా సమర్థించుకుంటావా? దళితుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నావు, అధికారం కోసం ఎంతకైనా దిగజారుతావా? డిప్యూటీ సీఎంపై బక్క జడ్సన్ తీవ్ర వ్యాఖ్యలు. ఎట్లా మాట్లాడిందంటే నిన్న అదేదో టీవీ ఆయన గాంధీ భవన్కి పోతాయి, ఎంతటి మొగోడు అంటే బక్క జడ్సన్. ఈయన కాంగ్రెస్ మనిషే, బక్క జడ్సన్ కాంగ్రెస్ మనిషే, ప్రతి లొసుకు బయటకు తీస్తాడు. అది బీఆర్ఎస్ లో కూడా తీసిండు. గాంధీ భవన్కు పోయి నిన్న గాంధీ భవన్కు పోయి గాంధీ భవన్ బయటకు వచ్చి ఒక మీడియాతో మాట్లాడతాను కదా, ఈసారి మీరు ఎన్ని సీట్లు గెలుస్తారండి పార్లమెంట్ ఎన్నికల్లో అంటే పద్నాలుగు గెలుస్తాం అన్నాడు. ఎట్లా గెలుస్తా అంటే అంత రేవంత్ రెడ్డిని చూసి ఎత్తారు ఓట్లు అంటాను. అంటే సెటైర్లు ఎత్తాను, ఏ లేడు రేవంత్ రెడ్డిని మించిన పెద్ద లీడర్ లేడు కదా, ఆయనను చూసే ఎత్తారు అంటే. మరి భట్టి విక్రమ్ అంటే ఇంకా భట్టి విక్రమార్క ఇంకా పెద్ద లీడర్. సిగ్గు లేకుండా చిన్నపీఠ మీద కూర్చొని దళితుల ఆత్మగౌరవాన్ని తీసిండు. నేనే కనుక ఉంటే పీఠం దాన్ని లొల్లి లొల్లి పెడుతున్నా అంటాడు. ఉన్నది ఇది. ఆ బక్క జడ్సన్ అన్నక ఫోన్ చేద్దాం. బక్క జడ్సన్ అన్న నిజంగా భలే మనిషి నువ్వు. ఎప్పుడెప్పుడు మాట్లాడతావా అని చూసిన నేను ఈ భట్టి విక్రమార్క విషయం మీద ఎప్పుడెప్పుడు మాట్లాడతావు ఎట్లా మాట్లాడతారని చూసిన.
The person you have called is speaking to someone else. You can wait or call again later.
వేరే కాల్లో ఉన్నాడు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు.
ఈ భట్టి విక్రమార్కకైతే అసలు సిగ్గు లేదు, అసలు సిగ్గు అంటే సిగ్గు లేదు. మొత్తం గౌరవాన్ని తీసి పడేసిండు ఆయనే. మళ్ళీ ఇంకా ఆయనకైనా సమర్థించుకుంటాడు, ఆయన ఆయనకైనా సమర్థించుకుంటాను. నేనే చిన్నపీట పట్టుకొని పోయినా, మా ఇంటికాడ పెద్ద పీటలు దొరకలే, చిన్నపీట పట్టుకొని పోయినా నేను. ఇగో ఇదే బక్క చేసే అన్న మాట్లాడు,
ఇప్పుడు ఆ, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తే- వస్తాయండి?
ఇదే
పద్నాలుగు సీట్లు వస్తాయి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని చూసి మాత్రమే వస్తాయి, ఆయన పరిపాలన చూసి మాత్రమే వస్తాయి, మమ్మల్ని చూసి రావు.
వినండి మంచిగా వినండి, మమ్మల్ని చూసి రావు.
పద్నాలుగు సీట్లు వస్తాయి.
అట్లా ఎందుకంటారు?
అవునబ్బా, ఆయనే కదా ఫోటోలు ఇప్పుడు ఆయనే ఉంటారు కదా, ఉప ముఖ్యమంత్రి ఫోటో కూడా ఎగిరిపోయింది. అంటే ఆయన చూసి కూడా ఓటేయరు మీరు, నన్ను చూసే ఓటేయాలన్నట్టే కదా. అడ్వర్టైజ్మెంట్ మీద ఇద్దరు ఫోటోలు ముగ్గురు ఫోటోలు ఉండేది, నలుగురు ఉండేది, నలుగురు పోయి ముగ్గురు అయినా, ముగ్గురు పోయి ఇద్దరు అయినా, ఇద్దరు పోయి ఇప్పుడు ఒకరిది అయింది. అంటే నన్ను చూసే ఓటేది, నేనే ముఖ్యమంత్రి, నేనే నాయకుడిని, నేనే కాంగ్రెస్ సిపాయిని, నన్ను చూసే ఓటేస్తారు మీరు, నన్ను చూసే అధికారంలోకి వచ్చింది, నన్ను చూసే వేయండి అని ఇప్పుడు ఒకటే ఫోటో వేసుకుంది. కాబట్టి ఆయన అధికారం ఆయన చేయబట్టే రాష్ట్ర బట్టిని కూడా మన కిందనే కూర్చోబెట్టే ఇంకేం.
బట్టి బట్టిని కూడా కిందనే కూర్చోబెట్టింది కదా, ఇంకేమున్నదా?
నేను కింద పెట్టినా కూడా నేను డిప్యూటీ సీఎం ని నేను శాసిస్తున్నా అని చెప్తున్నాడు కదా భట్టి విక్రమార్క గారు.
ఇక అట్నే చెప్పుకుంటారు. ఆయన సిగ్గు లేదు, ఆయన సిగ్గు లేదు అంటున్నా కదా, సిగ్గు లేదు బ్రదర్.
డైరెక్ట్ సిగ్గులేదు.
నేను చెప్తా ప్రోటోకాల్, నేను గవర్నమెంట్ ఉన్నా, చీఫ్ మినిస్టర్ కూర్చుంటాడు, పక్కన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూర్చుంటాడు, అటు పక్కన మంత్రి కూర్చుంటాడు. ప్రోటోకాల్ ఎవరికి చెప్తున్నావు నువ్వు? ఆత్మగౌరవం నీది కాదు, మాది తీస్తుండ్రు మీరు. ఆత్మగౌరవం నీది కాదు, నీకు స్పైన్ లేదు, బ్రెయిన్ లేదు కావచ్చు, మాకు స్పైన్ బ్రెయిన్ రెండు ఉన్నాయి, అందుకని మేము బయట ఉన్నాం, మీరు లోపల ఉన్నారు. నువ్వు తీసుకుని ఎట్లా కూర్చున్నా, ఎట్లా నువ్వు తప్పు ఇది చేస్తావు నువ్వు?
పైన బ్రెయిన్ రెండు లేవు అంటాను డైరెక్ట్.
అక్కడ వేరే అడ్వర్టైజ్ చెప్పేది ఉంటే నువ్వు ముఖ్యమంత్రి ఆనుకొని కూర్చోవాలి, నువ్వు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటే అది ముగ్గురు తర్వాత కూర్చున్నావు కాదు, నేను నేర్కొని కూర్చున్నా అంటే చెప్తే నడవది ఇక్కడ. మా గౌరవాన్ని నువ్వు భంగం కలిగిస్తే మేము ఊరుకోము. మా పార్టీ నాయకుని కాబట్టి, మా డిప్యూటీ సీఎం కాబట్టి ఊరుకున్నా, లేకుంటే అట్రాసిటీ కేసు పెట్టి బట్టి మీదనే అట్రాసిటీ కేసు పెట్టి పెట్టేటోడు నువ్వు. నువ్వు మమ్మల్ని ఈ రోజు ఇంతమంది ఉంది చెప్తావు కదా, ఒక సెక్షన్ ఆఫ్ వాళ్ళే ఉన్నారని. నేను ఎందుకు అడుగుతలేరు మరి? నేను ఎందుకు అడుగుతలేడు? ఒట్టి వీళ్ళనే పెట్టుకుంటావు, తక్కిన వాళ్ళని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని పెట్టుకోవా? వాళ్ళ దగ్గర కాంగ్రెస్ పార్టీ, వాళ్ళని ఎందుకు పెట్టుకోవాలని ఎందుకు అడుగుతలేరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్? అర్థమైందా? మళ్ళీ నేను నాకే కూర్చున్నా, నేను శాసిస్తున్నానని శాసనం ఎడగనబడుతుంది. ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నువ్వు అధికారం ఇచ్చినావు? ఖమ్మం ఖమ్మం కూడా బాధితులు నలభై ఆరు జీవో ఎందుకు కొట్టేపియలేకపోతున్నావు?
బా చూడండి ఎంత ఎంత అద్భుతంగా మాట్లాడు చూడు.
ఇవాళ ఎందుకైతే లేదు? ఇవన్నీ కహానీలు చెప్
కాంగ్రెస్ లీడర్ ఈయన కూడా ఫార్టీ సిక్స్ జీవో ఎందుకు కొట్టేయలేకపోతున్నా అని అడుగుతాడు. కాంగ్రెస్ లోనే ఉంటూ కాంగ్రెస్ లీడర్లనే విమర్శిస్తాడు. సూపర్ కదా ఇది. కానిస్టేబుల్ జాబులు ఫార్టీ సిక్స్ జీవో వల్ల చాలా మంది నష్టపోయిన్లు. అగో అది ఎందుకు కొట్టేయలేకపోతున్నావు నువ్వు? రేవంత్ రెడ్డి తోటి మాట్లాడి ఎందుకు కొట్టేయలేకపోతున్నావు? నువ్వు శాసించే స్థాయిలో ఉన్నావా, యాసించే స్థాయిలో ఉన్నావా అని తిడతాను. ఏ భలే మాట్లాడి పో, బాగా అనిపించింది నిన్న నాకు.
ఎంతకన్నా దిగజారుతారు, దిగజారిండ్రు, కింద కూర్చుండ్రు. నన్ను నేనే ఆయన జాగాలు ఉంటే లేపన్న పోదును, లేచన్న పోదును, లేపన్న కూర్చుందును నేను.
చల్ లేపన పోదు లేచన్నదు.
ఏ పై మీరు లేదు నేను కూర్చోవాలని లేపన్న కూర్చుందును, లేకుంటే లేచన్న పోదును, పైకాటన్న చేద్దును. సిగ్గు
గది గది ఆత్మగౌరవం అంటే. బక్క జడ్సన్ మాదిగా, మన భట్టి విక్రమార్క గారు మాల, ఆర్ఎస్ ప్రవీణ్ గారు పార్టీ మారిపోయినందుకే ఓ ఆయన మీద దుమ్మెత్తిపోతాను. ఎవరు? ఓ సెక్షన్ ఆఫ్ పీపుల్. ఇప్పుడు మాట్లాడు, చిన్నగా శకపీట తెచ్చుకొని ఆ శకపీట మీద కూర్చొని మెల్ల పాల్లాగా పిల్లగాని లెక్క ఇజ్జత్ తీసి పడేసిండు. పొల్లు పొల్లు తిట్టిండు నిన్న బక్క జడ్సన్ అన్న. నిజంగా ఈ బక్క జడ్సన్ అన్నాను కనుక ఉప ముఖ్యమంత్రిని చేస్తే ఆట ఆడుకును రేవంత్ రెడ్డిని. ఆట షెడ్ ఏంటిది ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడుకునిగా షెడుగుడే ఆడు. ఎప్పుడు ఏదో ఒక సమస్య బయటికి తీస్తాడు, ఎప్పుడో ఒక ఏదో ఒక సమస్య బయటికి తీస్తాడు. ఒకవేళ ఈయన కూడా ఎమ్మెల్సీగా నిలబడతాడట, రేవంత్ రెడ్డి టికెట్ ఇవ్వద్దని కూడా ఆలోచన చేస్తాడట. ఒకవేళ టికెట్ ఇవ్వకపోయినా ఆయన రెబల్గా కూడా ఇస్తాడు. కేసీఆర్ ప్రభుత్వంలో ఇన్ని అన్యాయాలు జరిగినాయని ఒక్కొక్కటి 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 అనేకం బయటికి తీసుకుంది.
గిట్ల గీ ఆత్మగౌరవం ఉండాలి. నేను కనుక అక్కడ ఉంటే బైకాట్ అన్న ఎద్దును లొల్లి లొల్లి అన్న ఎద్దును అంటాడు. గిటువంటి వాడు కావాలి. ఏ పీట ఏంగా మంచిగా ముద్దుగా కూర్చున్నాడు చిన్నపిల్లగానిలాగా, సిగ్గు అనిపించలే.